అందరికీ నమస్కారం అండి. ఆనందలహరులతో జీవితాన్ని గడపడానికి రమాస్ ఆనందలహరికి స్వాగతం. ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పుడు నేను మీకు ఈ సంవత్సరం చేసుకున్న కృష్ణాష్టమి వేడుకలను
గీతా సుగీత కర్తవ్య కిమన్యైః శాస్త్ర విశారదైః యా స్వయం పద్మనాభస్య ముఖపద్మాదినిసృతాః. శ్రీకృష్ణ భగవానికి హరే కృష్ణమ్మ. ఇటువంటి చక్కగా గోపాలనందనః పార్థో వత్ససుధీర్భోక్త దుగ్ధం.
కృష్ణం వందే జగద్గురుం కృష్ణం రాజరుద్రాయ పడే కోటి జన్మకు ధర్మాత్మం కరణేన వినశ్యతి. సర్వభూతానాం మైత్రకరుణేవ చ నిర్మమో అహంకార సమదుఃఖ సుఖష్టమి సంతుష్ట సర్వయోగి యదాత్మా దృఢనిశ్చయః మయ్యర్పిత మనోబుద్ధి యో మత్పరమే ప్రియః యస్మనో విదుతే లోకో లోక.
ఇక్కడ మా ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లో పెట్టినటువంటి కృష్ణాష్టమి వివరాలండి. మా పిల్లలు చదివిన భగవద్గీత శ్లోకాలు మా ఫ్రెండ్ కాత్యాయని గారి ఇంట్లో పెట్టినటువంటివి అండి. మీకు అందరికీ నచ్చాయి అనుకుంటానండి. అందరూ లైక్ చేయండి, షేర్ చేయండి. వీడియోని పూర్తిగా చివరి వరకు చూడండి.
అర్జునోవాచ ఏవం సతతయుక్తా ఏ భక్తాః స్వాం పరిపాసతే ఏ చాప్యక్షరమవ్యక్తం తేషాం తే యోగవిత్తమః. శ్రీభగవానువాచ మయ్యేవ మనో ఏవ నిత్యయుక్తా ఉపాసతే శ్రద్ధయా పరయో
అంతే అండి, అంతే.
ఉంటాయి కానీ అలాంటివన్నీ రావు. చేయలేం. అమ్మయ్య వాసుదేవ వాసుదేవ నాయనా కృష్ణ.
ఇలా నించో, దండం దండం పెట్టుకుని నించో.
స్వీకాక్షతి శుభ పరిత్యాగ ప్రియ
లేదు.
ఎందుకంటే రాగలుగుతారో లేదో అనుకున్నాను. ఎందుకంటే వాతావరణం ఎంత ఇదిగా ఉందంటే అసలు.
మా అదృష్టం అంటే మాకు ప్రాప్తి వచ్చిందంటే. అవును.
తేష అదే పిత పురాణము ఏతక్షరమనిర్దేశం అవ్యక్తం పరిభాషతే సర్వత్ర గమచించ.
ధన్యవాదాలు.